మనిషి రూపంలో ఉన్న మిషన్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆకలి ఉండదు, అలుపు ఉండదు, ఎండ ఉండదు, గాలి ఉండదు, చలి ఉండదు. ఆయనకున్నదల్లా ఒక్కటే ధ్యాస ఏంద్రా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. అది ఒక్కటి తప్ప వేరే ఆలోచన లేదు ఈరోజు నానా కొడుకులు ఇద్దరికి. ఈరోజు నానా కొడుకులు ఇద్దరు అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఈరోజు దావోస్ పర్యటనలో ఉన్నా కూడా చేసే పనుల్లో ఒక్కటే ఏంద్రా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసి ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి. తెలుగు ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళీ అన్ని రంగాల్లో ముందుకెళ్లాలన్న ధ్యాస తప్ప వేరే ఆలోచన లేని కుటుంబం ఏదైనా ఉందంటే అది ఒక నారా కుటుంబమే. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు అవ్వచ్చు, టీజీ భరత్ గారు అవ్వచ్చు, వివిధ అధికారులందరూ కూడా దావోస్ పర్యటనలో గత రెండు రోజులుగా వీళ్ళు చేస్తున్న చర్చలు, వీళ్ళు చేస్తున్న పనులు చూస్తా ఉంటే వీళ్ళకి ఎంత కఠోర దీక్ష ఉందో, ఎంత రాష్ట్ర అభివృద్ధి మీద చేయాలన్న ఆకాంక్ష ఉందో మనకు అర్థమైపోతుంది. గత రెండు రోజులుగా దావోస్ పర్యటనలో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఆంధ్రప్రదేశ్ చిత్రపటాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రిసోర్సెస్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత దగ్గర ఉన్న స్కిల్ సెట్ని, అలాగే మన రాష్ట్రం అడాప్షన్ గురించి, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈజీ ఆఫ్ బిజినెస్, లేకపోతే బిజినెసెస్కి ఇస్తున్న ఇన్సెంటివ్స్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానం చూస్తూ అంటే వీళ్ళకి ఎంత దీక్ష ఉందో, కార్యదీక్ష ఉందో మనకు అర్థమైపోతుంది. ఈరోజు వివిధ సీఈఓలతోటి, సిఎఫ్ఓలతోటి, అలాగే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ తోటి, లేకపోతే వివిధ వైస్ ప్రెసిడెంట్స్ తోటి డిస్కస్ చేసి, అలాగే తెలుగు పారిశ్రామికవేత్తలతో మీటింగ్లు పెట్టుకొని, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకొని వాళ్ళ దగ్గర ఈరోజు పెట్టుబడులు ఆకర్షణ ధ్యేయంగా పనిచేస్తున్నారు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. ఈరోజు ఇద్దరు పనిచేస్తున్న విధానం చూస్తా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ చర్చలు సఫలీకృతమై రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల పెట్టుబడులు రావడానికి సముఖంగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్లో ఈరోజు అన్ని ఎంఓయూలు కూడా సైన్ అయిపోయి ఈరోజు రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల పెట్టుబడులు వచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, అంటే ఎటువంటి డౌట్ లేదు. ఇంత మంచి పనులు, ఇలాంటి పనులకు శ్రీకారం చుట్టి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేకపోతే కూటమి ప్రభుత్వం అందరినీ కూడా చూసి ఓర్చుకోలేక ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు దావోస్ పర్యటనకు పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే కొడుగుడు మినిస్టర్ అమర్నాథ్ అవ్వచ్చు, వాళ్ళు చేసిన పనులు మనందరికీ తెలుసు. దావోస్ పర్యటనకి వెళ్ళి షికార్లు చేసినట్టు రోడ్ల మీద తిరుక్కుంటా, రోడ్ల మీద ఫోటోగ్రఫీలు, సెల్ఫీలు తీసుకుంటా, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఫోటోగా ఇచ్చుకుంటా వాళ్ళు ఏదో పెద్ద ఉద్ధరించామని ఫేక్ ప్రాపగండా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు. అది కుదరలేదు. ఈరోజు ఆ ఫేక్ అన్ని కూడా మనకి రియల్ అని అర్థం అయిపోయింది. వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడి జీరో. దావోస్ పర్యటన అవ్వచ్చు, లేకపోతే వైజాగ్లో జరిగిన సమ్మిట్లో వాళ్ళు చేసిన ఏదైనా పెట్టుబడులు ఆకర్షణ ఉందా, లేకపోతే రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి పథంలో తీసుకెళ్లారంటే అది కేవలం గుండు సున్నా. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమి లేదు, చెప్పుకోవడానికి ఏం లేదు. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు ఎక్కడ పెట్టుబడులు తీసుకొచ్చి ఎక్కడ అభివృద్ధి చేస్తారో, ఎక్కడ వైఎస్ఆర్సీపీ మళ్ళీ పతనం అవుతుందో.